అనగనగనగా ఒక ఊర్లో ఒక రైతు దగ్గర ఐదు ఆవులుండేవి. ఆ ఐదు ఆవులు కూడా ప్రతిరోజు ఆ ఊరి చివర ఉండేటువంటి ఒక చిన్న అడవిలో మేత మేయడానికి వెళ్ళేవి. ఈ ఐదు ఆవులు కూడా ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉండేవి. ఎలా ఉండేవి? కలిసిమెలిసి ఐకమత్యంతో ఉండేవి. అడవిలోకి వెళ్ళేటప్పుడు ఈ ఐదు కూడా ఒక చోటే మేత మేసేవి. ఒక దగ్గరే అవి చెట్టు కింద నిద్రపోయేవి. అందువల్ల ఏదైనా జంతువు వచ్చి వాటిని తినాలనుకుంటే ఐదు కలిసి వెళ్లి కొమ్ములతో వాటిని బెదిరించేవి, వాటి మీద తిరగబడేవి, అవి పారిపోయేవి. ఒకరోజు ఒక పులి వచ్చింది. ఈ ఐదు ఆవులు ఒక చోట మేత మేస్తా ఉన్నాయి. పులి వచ్చింది, తినడానికి వచ్చింది. వెంటనే ఈ ఐదు ఆవులు ఏం చేశాయి? కొమ్ములతో ఆ పులిని ఎదిరించి పొడిచాయి. దెబ్బకి భయపడి ఆ పులి ఏమైపోయింది? పారిపోయింది. ఇలా కొద్ది రోజులు అవన్నీ కూడా కలిసే ఉన్నాయి. తరువాత ఏమైందో ఏమో, ఆ ఐదు ఆవులు కూడా ఒకదానితో ఒకటి పలకరించుకోవడం మానేసాయి. కలిసిమెలిసి ఉండేవి కాదు. ఒకరోజు అడవికి వెళ్ళాయి, మేతకు వెళ్ళాయి కదా. ఇంతకు ముందు అన్నీ కలిసి ఒకే చోట మేత మేసేవి. అందువల్ల ఏ జంతువు వచ్చినా సరే అవి కలిసి ఐకమత్యంగా ఉండి ఎదిరించేవి. ఈసారి ఈ ఐదు ఆవులు ఐదు చోట్ల మేత మేస్తున్నాయి, ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా విడిపోయాయి. ఇప్పుడు మళ్లీ పులి వచ్చింది, ఒకదాన్ని పట్టి చంపుతా ఉంది. మిగతా నాలుగు ఏమవుతాయి ఏమనుకుంటున్నాయి? నాకు సంబంధం లేదు, నేను దాంతో మాట్లాడను కదా, మా ఇద్దరికి స్నేహం లేదు కదా అని చెప్పేసి దాన్ని విడిచిపెట్టేసాయి. ముందు రోజు ఒక ఆవును తినేసింది, రెండవ రోజు ఇంకో ఆవును చంపేసింది. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆవుని ఆ పులి ఏం చేసింది? చంపేసింది. ఇంతకు ముందు ఐదు ఆవులు కలిసి ఉండేటప్పుడు ఆ పులి వీటిని చంపగలిగిందా? చంపగలిగిందా? చంపలేకపోయింది. ఐదు కూడా ఐకమత్యంతో ఉండి పులిని ఏం చేశాయి? ఎదిరించాయి. ఎదిరించేసరికి అది భయపడి పారిపోయింది. ఈసారి ఐదు పులు ఐదు ఆవులు ఏం చేశాయి? వేరు వేరు అయిపోయాయి. ఒక్కొక్కటి అయ్యేసరికి పులి ఏం చేసింది? ఒక్కొక్క దాన్ని పట్టి తినేయడం మొదలుపెట్టింది. చూసారా, కలిసి ఉంటే క్రూర మృగాన్ని ఐదు ఆవులు ఎదిరించాయి. కానీ విడివిడి అయిపోయిన తర్వాత, వేరువేరుగా విడిపోయిన తర్వాత ఆ క్రూర మృగం ఒక్కొక్క ఆవుని చంపేసింది. కాబట్టి మనం ఎప్పుడు కూడా కుటుంబ సభ్యులతో గాని, స్నేహితులతో గాని, బంధువులతో గాని ఎలా ఉండాలి? కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండాలి. ఐకమత్యమే మహాబలం. చెప్పండి, ఐకమత్యమే మహాబలం.
ఐకమత్యమే మహాబలం.
ఓకేనా?